Ramana Maharshi గారు రెండే నియమాలు చెప్పేవారు. సాత్వికాహారం తిను, సాత్వికాహారం తిను, సత్సంగం చెయ్యి. సో రెండే సరిపోతాయి. సాత్వికాహారం తిను, మసాలా సరుకులు తినక్కు. సాత్వికాహారం తిను, కొంచెం ఉప్పు తగ్గించుకో, కారం తగ్గించుకో, సాత్విక తేలిగ్గా తేలిగ్గా జీర్ణం అయ్యి తిను, సాత్వికాహారం తిను, నోరు కట్టుకో, మాట జాగ్రత్తగా ఉండాలి, మాట జాగ్రత్తగా ఉండాలి. తర్వాత తిండికాడ జాగ్రత్తగా, మాటకాడ జాగ్రత్తగా ఉండాలి, తిండికాడ జాగ్రత్తగా ఉండాలి. ఒకటి అంతకంటే ఎక్కువ నియమాలు చెప్పి నేను బాధించను, నేను కష్టపెట్టను. రెండే నియమాలు సరిపోతాయి. ఒకటి సాత్వికాహారం, రెండు సత్సంగం. ఈ రెండే సరిపోతాయి నీకు సత్యానుభవం కలగటానికి. లోపల ఉన్నాడు ఈశ్వరుడు, ఉన్నాడు, ఒక సత్య పదార్థం ఉంది. ఎప్పుడు అన్ని కాలాల్లో అన్ని అవస్థల్లో ఉండేదే సత్యం, అదే జ్ఞానం, అదే అనంతం. అదే రెండోది ఎలా ఉంటుందో తెలియనిది అదే, అదే అద్వైతం, అదే ఆనందం, అదే అఖండం.